హాయ్ అండి, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు ఈ వీడియోలో కుప్పడం శారీస్ని చూపించబోతున్నాను. చాలా మంది లాస్ట్ టైం మిస్ అయ్యామని చెప్పేసి అడిగారు కుప్పడం శారీస్ చూపించమని. ఈ శారీస్ ఏంటంటే మనకు కంచి బార్డర్ తోటి చాలా గ్రాండ్ లుక్ తోటి లైట్ వెయిట్ గా కూడా ఉంటాయి. అందులో ఈ శారీస్ మీద కూడా మనము ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తున్నాం కాబట్టి అందరికీ అందుబాటులో ఉన్న శారీస్ అనమాట ఇవి. డెఫినెట్ గా చాలా బాగుంటాయి. మీరందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే బ్రైడ్స్ కి ఈ శారీస్ పెట్టుబడి లాగా కూడా ఈ శారీస్ బాగుంటాయి. అంటే పెళ్ళిళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఇలాంటి కలెక్షన్ అయితే సూపర్ గా ఉంటాయి. మా స్టోర్ ఒకసారి చూసినట్లయితే చూడండి, ఎంత బిజీగా ఉన్నా కూడా మీ అందరి కోసం, ఆన్లైన్ కస్టమర్స్ కోసం, రాలేని వాళ్ళ కోసం ఈ వీడియో చేయడానికి నేను ట్రై చేస్తున్నాను. అందుకనే చెప్తున్నాను, ఒకసారి మీరు ఏదైనా కామెంట్ పెట్టే ముందు ప్లీజ్ ఒకసారి మా సిచ్యువేషన్ని మీరు అండర్స్టాండ్ చేసుకొని మీరు ఆ కామెంట్ అనేది పెట్టాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము కూడా హార్డ్ వర్క్ చేస్తున్నాం, మీ అందరికీ బెస్ట్ ఇవ్వాలని కూడా. మా బిజినెస్ ఒకటే కాదు, మాకు కస్టమర్ అనేది చాలా ముఖ్యం. వాళ్ళకు బెస్ట్ క్వాలిటీతో పాటు మంచి ప్రైస్లో ఇవ్వాలని చెప్పేసి మేము ట్రై చేస్తున్నాము. మేమేమి అంటే ఏదో మ్యాజిక్ చేసినట్లుగా అందరికీ చేయలేము కాబట్టి ఎంత స్టామినా ఉందో అంత వర్క్ చేసి మీకు అందిస్తున్నాము. ఈ కామెంట్ చేసేటప్పుడు ఒక్కసారి మా హార్డ్ వర్క్ను దృష్టిలో పెట్టుకొని కామెంట్ చేయాలని కోరుకుంటూ స్టార్ట్ చేద్దాం. కంచి కుప్పడం Sarees అని చెప్పాను కదా, ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మనకి ఏడు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల్లోనే ఉంది. ఈ శారీస్ మీద మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది చేస్తున్నాం. అంటే అరౌండ్ మీకు మూడు వేల ఎనిమిది వందలలోనే ఈ శారీస్ కంచి కుప్పడం Sarees అనేది అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ ఏమున్నాయి, బార్డర్స్ ఎలా ఉన్నాయి, ఏ ఏ శారీస్ ఇందులో ఉన్నాయో ఒకసారి చూద్దాము. నీట్గా మీరు చక్కగా చాలా మంది వీడియో టీవీని కనెక్ట్ చేసుకొని చూస్తున్నారు. అలా నిదానంగా చూసుకొని మీరు కలర్స్ని మీరు బుక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ వీడియో ద్వారా చూపించే అంత గ్యాప్ ఉండట్లేదు, అంతకు మించి వేరే ఉద్దేశం ఏమీ లేదు. కాబట్టి మీరు హ్యాపీగా వీడియో చూసుకొని ఈ శారీ కావాలని బుక్ చేసుకోండి, లేట్ చేయకండి. ఇందులో కలర్స్ ఒకసారి చూద్దాం. కలర్ వచ్చేసి చక్కగా మనకి అసలు గోల్డెన్ ఎల్లో కలర్ అండి. పింక్ కలర్ కాంబినేషన్ తో కాంట్రాస్ట్ లో బార్డర్ అయితే దాదాపు మనకు ఒక ten inches to twelve inches Kanchi border ఇచ్చారు. ఎంత గ్రాండ్ గా ఉంది ఈ సారీస్. మరి seven thousand five hundred and seventy five rupees అనేది చాలా రీజనబుల్. అయితే వీటి మీద కూడా మనము ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తున్నాం. అసలు లేట్ చేయకండి, ఇలాంటి కలెక్షన్ కోసం Aishwarya Silks ఒకసారి విజిట్ చేయండి, లేదంటే చక్కగా ఇంట్లో కూర్చొని షాపింగ్ చేయండి. మిడిల్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. బార్డర్ వచ్చేసి మనకు ఒక త్రీ ఇంచెస్ బార్డర్ ఉందండి. చాలా నీట్ గా చాలా చక్కగా కలర్ అయితే అదిరిపోయింది అసలు. బ్రైడ్ కలెక్షన్ లాగా చాలా గ్రాండ్ గా ఉంది అసలు. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో పింక్ కలర్ కాంబినేషన్ లో వీవింగ్ పళ్ళు ఉంటుంది. జరీ క్వాలిటీ కూడా మీరు చూస్తుంటే తెలిసిపోతుంది, అంత బాగుంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ లోనే కంచి బార్డర్ తో పాటు చిన్న బార్డర్ కూడా ఈ విధంగా ఉంది. ఇలా చూసారు కదా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే అద్దిరిపోయింది. అసలు మీరు చూసిన వెంటనే బుక్ చేసుకోండి, ఇందులో ఏ డౌట్ లేదు. మంచి రీజనబుల్ ప్రైస్లోనే మనం అందించాలనే ఉద్దేశంతోనే ఇలాంటి ఆఫర్ అనేది పెట్టాము. మీ అందరికీ ఇది రీచ్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. రిసీవ్ చేసుకోలేక మిస్ అయ్యి చాలా కామెంట్స్ పెడుతున్నారు, అది మాత్రం కొంచెం అవాయిడ్ చేయండి ప్లీజ్. నిదానంగా కూడా మీ అందరి కోసమే ఈ ఆఫర్ని ఎక్స్టెన్షన్ కూడా చేసాం. సేమ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది ఈ మీరు ఎవరైతే హట్ అయిపోయి ఫీల్ అవుతున్నారో వాళ్ళందరి కోసం అని చెప్పేసి మనం ఈ డిస్కౌంట్ చేస్తున్నాము. మీరందరికీ ఈ శారీస్ ఇవ్వడమే నా ఉద్దేశం కాబట్టి మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ కలర్ కూడా ఒకసారి చూద్దాం, ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉంది. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ లో రెడ్ కలర్ తోటి అసలు అద్దరిపోయిందండి. టెన్ ఇంచెస్ కంచి బార్డర్ ఉంది మనకి బాటమ్ బార్డర్. ఈ షోల్డర్ బార్డర్ వచ్చేసి మనకి త్రీ ఇంచెస్ లోనే ఉంది. మిడిల్ అంతా చిన్న చిన్న చెక్స్, చక్కగా డైమండ్ డిజైన్ తోటి బ్లాక్ బ్లాక్ లోను సిల్వర్ జరీ గోల్డ్ జరీ రెండు వేరియేషన్ లో మనకి ఈ బూటా అయితే నిండుగా ఉంది, చాలా గ్రాండ్ గా ఉంది. ఈ సారీ ప్రైస్ వచ్చేసి మనకు చెప్పాను కదా seven thousand five seventy five rupees లోనే ఉంది. ఈ సారీ మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇందులో పళ్ళు చూడండి రెడ్ కలర్ లో అద్దరిపోయింది కదా. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్, ఎంత గ్రాండ్ గా ఉందో చూడు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి, చక్కగా ఈ శారీని బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా మనకి కనకాంబరం కలరు ఆరెంజ్ కలర్ మిక్స్ అయ్యి డబుల్ షేడ్ లో మనకి శారీ అయితే అద్దరిపోయింది. ఈ బార్డర్ వచ్చేసి మనకు ఎడ్జ్ లో ఎల్లో కలర్ తోటి మనకి చిన్న జరీ బార్డర్ ఇచ్చారు. పైన వచ్చేసి డిజైన్ చాలా అందంగా ఉంది. బార్డర్ పైన మనకు వీవింగ్ డిజైన్ ఇచ్చారు, జరీ వీవింగ్ తోటి డిఫరెంట్ బార్డర్ కాంబినేషన్ రెండు డిజైన్ తోటి మనకి బార్డర్ ఉంది. ఇది మిడిల్ అంతా కూడా చిన్న చిన్న ఈ పికాక్స్ డిజైన్ తోటి మనకు శారీ అయితే కలర్ఫుల్ గా అదిరిపోయింది. షోల్డర్ బార్డర్ మాత్రం చిన్నగా మనకు ఒక ఫోర్ ఇంచెస్ ఎల్లో కాంబినేషన్ లో కాంట్రాస్ట్ లో బార్డర్ ఉంటుంది. ఇందులో పళ్ళు వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ లో వీవింగ్ జరీ గోల్డ్ జరీ వీవింగ్ తోటి పళ్ళు ఉంటుంది. ఇలా బ్లౌజ్ వచ్చేసి మనకు చక్కగా ప్లెయిన్ బ్లౌజ్, చిన్న బార్డర్, బార్డర్ పైన ఈ ఇంకొక డిజైనర్ బార్డర్ ను ఈ విధంగా మనకి బ్లౌజ్ ఇచ్చారండి. చాలా అందంగా ఉంది. ఈ సారీ ప్రైస్ కూడా మనకు same seven thousand five seventy five rupees లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. లేట్ చేయకండి, అసలు ఈ సారీ కలెక్షన్ అస్సలు మిస్ అవ్వకండి. ఒక్కొక్కసారి ఒక అద్భుతంగా ఉంది అసలు. నెక్స్ట్ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ లో ఉందండి. మిడిల్ కలర్ చిన్న చెక్స్ కూడా చాలా అందంగా, చాలా చిన్న చిన్న లైన్స్ ఉన్నాయి, జరీ లైన్స్. అక్కడక్కడ సిల్వర్ బూటా కూడా దగ్గరగా ఉంది. ఇలా చాలా గ్రాండ్ గా ఉంది. బార్డర్ వచ్చేసి మనకు రెడ్ కలర్ కాంబినేషన్ లో ట్వెల్వ్ ఇంచెస్ వరకు మనకి బార్డర్ ఉంది. బార్డర్ లో కూడా డిఫరెంట్ డిజైనింగ్ అన్నమాట. అంటే పికాక్ అక్కడక్కడ బూటా లాగా పికాక్స్ ఉన్నాయి. కంచి స్టైల్లో మనకు ఒక ఎలిఫెంట్ డిజైన్ తో కూడా బార్డర్ ఉంటుంది. షోల్డర్ బార్డర్ మాత్రం మనకు ఒక ఫోర్ ఇంచెస్ ఎలిఫెంట్ డిజైన్ లో చాలా అందంగా ఉంది. పళ్ళు వచ్చేసి రెడ్ కలర్ కాంట్రాస్ట్ లో మనకి పళ్ళు ఉంటుంది. ఇందులో బ్లౌజ్ మనకు ప్లెయిన్ బ్లౌజ్ అన్నమాట. రెండు వైపులా బార్డర్ తోటి చిన్న ప్లెయిన్ బ్లౌజ్ ఈ విధంగా ఉంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి seven thousand five seventy five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. లేట్ చేయకండి, ఈ శారీస్ని అసలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా గ్రే అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో చీర మనకు చాలా అందంగా ఉంది. మిడిల్ అంతా గ్రే కలర్ మీద చిన్న చిన్న చెక్స్, హాఫ్ ఇంచ్ వరకు మనకు చెక్స్ ఉంది. అక్కడక్కడ ఈ ఫ్లవర్ బూటా కూడా చాలా అందంగా ఉంది. మధ్యలో మీనా తోటి ఎలివేట్ అవుతూ అందంగా ఉంది. బార్డర్ వచ్చేసి మనకు ఒక ఎయిట్ ఇంచెస్ కాంట్రాస్ట్లో రెడ్ కలర్ వీవింగ్ తోటి బార్డర్ ఉంటుంది. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలా రెడ్ కలర్ కాంట్రాస్ట్లో జరీ వీవింగ్ అయితే గోల్డ్ జరీ వీవింగ్లో చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లోనే ఇలా కంచి బార్డర్ తోటి రెండు వైపులా బార్డర్ ఉంది. మిడిల్ అంతా కూడా మనకు ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. చక్కగా వర్క్ చేయించుకోండి, లేదా చిన్న చిన్న ప్యాటర్న్ చేయించుకున్నా కూడా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేసి మనకి seven thousand five seventy five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి లేట్ చేయకండి, ఈ కలెక్షన్ అసలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసి చక్కగా రాణి పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో కాంట్రాస్ట్లో ఉంది. మిడిల్ అంతా మనకు ఈ పింక్ కలర్ ఏదైతే ఉందో శారీ మీద పికాక్ రుద్రాక్ష ఫ్లవర్ డిజైన్లో మనకి బూటా దగ్గర దగ్గరగా ఆల్ ఓవర్లో ఉంది. అక్కడక్కడ చిన్న మీనా కూడా ఇచ్చారు గ్రీన్ కలర్లో. ఇలా బార్డర్ వచ్చేసి మనకు ఒక ఎయిట్ ఇంచెస్ గోల్డెన్ ఎల్లో కాంబినేషన్లో కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి మనకు లెమన్ ఎల్లో కలర్లో కాంట్రాస్ట్లో పళ్ళు ఉంది. అదే విధంగా మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ గోల్డ్ జరీ వీవింగ్తో రెండు వైపులా బార్డర్ తోటి బ్లౌజ్ అయితే సూపర్గా ఉంది. ఇలా ఈ శారీ ప్రైస్ కూడా మనకి seven thousand five seventy five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది కాబట్టి లేట్ చేయకండి. ఈ కుప్పడం కంచి కుప్పడం శారీస్ని అసలు మిస్ అవ్వకండి. చాలా కలెక్షన్ ఉంది. ఈ వీడియోలో చూపించిన ఫైవ్ సిక్స్ కలర్సే కాకుండా దాదాపు రెండు మూడు వందల శారీస్ అనేది మన స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. రాలేని వాళ్ళు ఈ శారీస్ని బుక్ చేసుకోండి. అయిపోయాయి అంటే చక్కగా వీడియో కాల్ ద్వారా ఫొటోస్ కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీకు చూపిస్తారు. కొంచెం టైమింగ్ అనేది నైట్ టైంలో అంటే nine to ten o'clock వరకు మన వీడియో కాల్ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఒకసారి కాల్ చేస్తే డెఫినెట్గా మీకు ఈ కలెక్షన్ అనేది చూపిస్తారు. ఈ విధమైన కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ నెక్స్ట్ వెరైటీ తోటి కలుద్దాం. అంతవరకు బాయ్.